Welcome to E6TV. ప్రతి ఏటా అశ్వయుజ మాసంలో వచ్చే అమావాస్య రోజు దీపావళి జరుపుకుంటారు. ఆ తర్వాత రోజు నుంచి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసం అంతా పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. భక్తులు చాలా నియమ నిష్టలతో ఉంటారు. ఈ మాసంలో ప్రధానంగా శివాలయాల్లో రుద్రాభిషేకాలు, అభిషేకాలు, బిల్వదళ పూజలు, రుద్రపూజ, అమ్మవారికి లక్ష కుంకుమార్చన వంటివన్నీ ఆచరిస్తారు. ఈ నేపథ్యంలో కార్తీక మాసంలో పాటించాల్సిన 4 ప్రధానమైన నియమాల గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం శివుడికి, శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం. కార్తీక పురాణంలో కార్తీక సోమవారం యొక్క మహత్యం, కార్తీక పౌర్ణమి నందు జ్వాలతోరణం వంటివి పరమేశ్వరుడి ప్రాముఖ్యతను తెలియజేసినట్టే. కార్తీక మాసం శివుడికి, శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం. కార్తీక పురాణంలో కార్తీక సోమవారం యొక్క మహత్యం, కార్తీక పౌర్ణమి నందు జ్వాలతోరణం వంటివి పరమేశ్వరుడి ప్రాముఖ్యతను తెలియజేసినట్టే. కార్తీక శుక్ల బలి పాడ్యమి, కార్తీక ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి వంటివి శ్రీహరి ప్రాముఖ్యతను తెలియజేస్తాయి. కార్తీక పురాణంలో మొదటి 15 అధ్యాయాలు శివుడి ప్రాముఖ్యతను తెలియజేస్తే, చివరి 15 అధ్యాయాలు శ్రీ మహావిష్ణువు విశిష్టతను తెలియజేస్తాయి. ఈ ఏడాది కార్తీక మాసం అక్టోబర్ 22 నుంచి ప్రారంభమవుతుంది. ఇంతటి పవిత్రమైన కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలని చెబుతారు పెద్దలు. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో నది స్నానం, శివారాధన, దీపారాధన, దీపాదానం, ఉపవాసం, దానం చేయడం విశిష్టమైన కార్తీక మాసంలో ఎవరైతే పవిత్ర స్నానం ఆచరించి దీపాలు వెలిగించి శివకేశవులను భక్తి శ్రద్ధలతో ఆరాధించి కార్తీక పురాణం చదువుతారో వాళ్ళు చేసిన పాపాలని తొలగిపోయి పుణ్య జ్ఞానం సిద్ధిస్తుంది, మోక్ష సాధనకు మార్గం ఏర్పడుతుందని విశ్వాసం. ఈ కార్తీక మాసంలో కుదిరిన వాళ్ళు ఎవరైనా నది ప్రవాహానికి ఎదురుగా నిలబడి స్నానం ఆచరించడం శుభప్రదమైనది. ఇలా చేయడం వల్ల మానవుని శరీరానికి శక్తి కలిగి ఆరోగ్య సిద్ధి కలుగుతుందట. అంతేకాకుండా కార్తీక మాసంలో పుణ్యనది స్నానం ఆచరించడం వల్ల పాపాలు తొలగి పుణ్యం లభిస్తుందని నమ్మకం. మరొక విషయం ఏమిటంటే పుణ్యనది స్నానం ఆచరించి శివారాధన చేయడం వల్ల శివుడి అనుగ్రహం కలుగుతుంది. అందుకే పవిత్రమైన కార్తీక మాసంలో ఎవరైతే శక్తి మేర నవధాన్యాలు, ఆహారం, దీపదానం, ఉసిరిదానం, వస్త్రదానం, గోదానం, కన్యాదానం వంటివి చేస్తారో వారికి కోటి రెళ్ళు పుణ్యఫలం కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E6TV.